హాయ్ హలో అండి, welcome back to Raza properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ గురునానక్ కాలనీకి కరెన్సీ నగర్కి చాలా దగ్గరగా ఉండే ప్రసాదంపాడు ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో కేవలం ఇరవై మూడు లక్షల ఆర్పీ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఏరియా అంతా కూడా మంచి రెసిడెన్షియల్ జోన్ అనమాట అండి. సో దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందన్నమాట. సో మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి సెకండ్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది థౌజండ్ ఎస్ఎఫ్టీ ఇచ్చారండి. కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది. అలాగే అన్డివైడెడ్ షేర్ కింద ముప్పై మూడు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట అండి. సో చూడొచ్చు, ఎంట్రన్స్ మనకి గోడలకు అన్నీ కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. సో ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేక్వుడ్ సింహద్వారం ఇచ్చారండి, మంచి క్లాస్ వుడ్ వర్క్ తోటి. సో చూడొచ్చు, ఇదంతా కూడా మనకి పక్కన కామన్ కారిడార్ లాగా ఇచ్చారనమాట. ఇది మనకి ఈస్ట్ నార్త్ రెండు కార్నర్ల ఫ్లాట్ అనమాట అండి. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్, పక్కన మనకి నార్త్ ఫేసింగ్ అనమాట అండి బిట్టు. సో చూడొచ్చు, ప్రజెంట్ మనకి లోపల వీడియో అయితే అవైలబుల్ లేదనమాట అండి. సో ఇక్కడ మనం విండోలో నుంచి అయితే చూడొచ్చు లోపల ఎలా ఉందో అనమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారండి. అలానే చుట్టూరా వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారనమాట. అలాగే క్లాస్ డిజైన్స్ తోటి మనకి పిఓపి సీలింగ్ కూడా చేయించారండి. సో చూడొచ్చు, ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట. మనకి పక్కనే బెడ్రూమ్ స్పేస్ కూడా ఇచ్చారండి. ఇక్కడ కనపడుతుంది కదండి, ఇదంతా కూడా ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగ్ అనేది చేశారు. అలానే కబోర్డ్ వర్క్ కూడా చేసిందనమాట అండి బెడ్రూమ్లో మనకి. సో మనకి మంచి క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట. మనకి హాల్ పక్కనే కిచెన్ కూడా కనపడుతుందండి. ఇక్కడ చూడొచ్చు మీరు, గ్యాస్ కట్ అనేది ఇచ్చారు. పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ సింక్ కూడా ఉందండి. అలాగే గ్యాస్ కట్కి పై వరకు కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. సో రెండు బెడ్రూమ్స్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్స్ అనేవి ఉన్నాయండి. రెండిట్లో కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. సో రెండిట్లో కూడా మనకి వెస్ట్రన్ సూట్ అయితే ఉందన్నమాట అండి. రెడీ టు మూవ్ హౌస్ అనమాట. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో కేవలం ఇరవై మూడు లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి ఈ ప్రాపర్టీ అనేది. ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా నలభై ఐదు లక్షల పైనే వాల్యూ అనేది చేసిద్దండి. కానీ మనకి బ్యాంక్ ఆప్షన్ కాబట్టి మంచి ఆఫర్ ప్రైస్కి సేల్గా అనేది వచ్చింది. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. ఇక్కడ ఆర్పీ ప్రైస్ అనేది ఇరవై మూడు లక్షల నుంచి స్టార్ట్ అయ్యి ఇరవై ఐదు, ఇరవై ఏడు దానిపైన కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.